Good morning Q Life Kings. మన క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కదా మీరు, యాక్టివ్ ఐడీస్ తాలూకు కమిషన్ని పూర్తి స్థాయిలో రిలీజ్ చేసి ఉన్నాను. ఇప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు అవి. అలాగే ఏ లెవెల్లో ఎంతమంది వస్తారో మీ దగ్గర ఉన్నారో అది కూడా చెక్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు నైట్ పన్నెండు గంటలకే పడుతుంది గతంలాగే. ఇప్పుడు మీరు చెక్ చేసుకున్నప్పుడు ఇంకా ఏమైనా మిగిలిపోతే అది నైట్ పడుతుంటుంది. మనం రాత్రి పన్నెండు గంటలకే యాక్టివే యాక్టివేషన్ కమిషన్ అంతా యాడ్ అవుతుంటుంది. ఇది కేవలం రిజిస్ట్రేషన్ కమిషన్ మాత్రమే. దీంట్లో నాన్ వర్కింగ్ కమిషన్ కూడా ఉంది. మీరు ఎవరినైనా జాయిన్ చేసినప్పుడు మీకు నాన్ వర్కింగ్ కమిషన్ కూడా వస్తుంది. వాళ్ళు పని చేసినా చేయకపోయినా వస్తుంది. కాబట్టి ఆ కమిషన్ కూడా ఉంది. ఈ రెండు కలిపి ఇప్పుడు ఇచ్చాను. కానీ ఇప్పుడు మన ఈవీల్ది మ్యాక్సిమం రేపు రిలీజ్ చేస్తున్నాను, ఈవీల్ తాలూకా బుకింగ్స్. అలాగే క్యూమార్ట్ క్యూమార్ట్ కూడా రెడీ చేస్తాను. క్యూమార్ట్ ప్యాకుల్లో రెండు ప్యాకులు, ఒకటి కిబోకి సంబంధించి బీసీటీ క్యూ లైఫ్ ప్యాక్, ఒకటి క్యూ లైఫ్ ప్యాక్. అంటే క్యూ లైఫ్ ప్యాక్ ఒకటి, బీసీటీ ప్యాక్ ఒకటి, రెండు ఇస్తున్నాను. ఈ రెండింటి ఇక్కడి నుంచి యాడ్ అవుతాయి. జస్ట్ నూట పదిహేను రూపాయలు, అంతకుముందు నూట పదకొండు, అంతకుముందు యాభై రూపాయలతో ఉండేది. దాన్ని మనం కమిషన్స్ ఇవ్వాలి, మిగతా ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక రూట్ తీసుకొచ్చాను. దీన్ని ఈరోజు వాటికి మాత్రమే కమిషన్ వచ్చింది మీకు. ఇంకా యాక్టివేషన్ ఉన్నాయి, ఇన్యాక్టివ్ చాలా ఉన్నాయి. కాబట్టి ఇది అద్భుతంగా వస్తుంది. వీళ్ళందరూ ఏదో ఒక ఒక చిన్న ఒక షాంపూ కానీ ఒక కొబ్బరి నూనె బాటిల్ కానీ కొనుక్కున్నా మీకు అద్భుతంగా మళ్ళీ డబ్బు వచ్చేస్తుంది, మళ్ళీ డబ్బు వచ్చి పడిపోద్ది. ఇలా ప్రతి దాని మీద విపరీతంగా మీకు ఇన్కమ్ వస్తుంది. కాబట్టి ఇన్కమ్ ఈ రోజు నుంచి మీకు మొదలైంది. రాత్రి పన్నెండుకి వస్తుంది. మీకు ఎంత టీం పెరిగితే అంత ఎక్కువ ఇన్కమ్ వస్తుంది, ఎంత పెరిగిపోతే అంత. ఇది కేవలం మీకు హైవే మాత్రమే వేస్తున్నారు. క్యూ లైఫ్ నేషనల్ అంటే ఇండియాలో మీరు హైవే వేస్తున్నారు క్యూ లైఫ్లో. దీంతో చాలా వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంటర్నేషనల్ క్యూ లైఫ్ హైవే ఉంది.
ఇందులో ఇంకా మీరు మార్కింగ్ చేశారు హైవేకి, ఇంకా హైవే పడలేదు. మార్కింగ్ అంటే మీరు ఓన్లీ జనాలకి రెఫరల్ ఇచ్చారు, వాళ్ళు ఏ ప్రోడక్ట్ ఇంకా కొనలేదు. కొనడం మొదలెడితే ఉంటుంది, కుమ్మేస్తుంది. నా డ్రీమ్ తీరిపోద్ది. నా డ్రీమ్ ఏంటి తెలుసా? ఇంతవరకు ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేనంత కమిషన్ ఇచ్చేయాలి. మనకి మిగిలిన దాంట్లో అధిక భాగం పంచేయాల, పనిచేసిన అందరికీ పంచేయాల. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఒక కంపెనీ యజమాని కంపెనీ పెట్టుకున్న వాళ్ళు ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటే అందులో పనిచేసిన వాళ్ళకి ఎంత డబ్బు సంపాదిస్తారో అది వాళ్ళకు చూపించాలి అనుకుంటున్నాను. ఇన్కమ్ దమ్మేటో చూపించాలనుకుంటున్నాను. మీ సత్తా ఏటో మీకు తెలీదు, అది నేను ఇప్పుడు నిరూపిస్తాను. మీకు మీకు తెలియని శక్తిని మీకే పరిచయం చేస్తాను. మీ శక్తి ఏంటి, మీ శక్తి వల్ల ఎంత ఇన్కమ్ వస్తుంది నేను మీకు పరిచయం చేస్తాను. Get ready. రేపటి నుంచి ఒక్కొక్కటి యాడ్ అవుతుంది. ఇంకా ఇది చుక్క పెట్టారు, వైట్ పేపర్ మీద ఒక డ్రాప్ పెట్టారు, చుక్క పెట్టారు, ఇంకా దాని మీద ఏం రాయలేదు. రాసినందుకే మీకు వచ్చిన కమిషన్, చుక్క పెట్టినందుకు వచ్చిన కమిషన్.
టెరాకాస్కి సంబంధించి చాలామంది అయితే డౌట్స్ అడుగుతున్నారు
ఒకవేళ మీరు అక్షరం రాస్తే,
టెరాకాస్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే
కాబట్టి టెరాకాస్కి సంబంధించి అయితే
పదం రాస్తే,
డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, రెఫరల్
ఒక గ్రూప్ క్రియేట్ చేయడం అనేది
వాక్యం
లింక్.
జరిగిందండి.
రాస్తే, ఒక
డిస్క్రిప్షన్లో లింక్
ఆ రెఫరల్ లింక్ ద్వారా జాయిన్
పేర
ఇస్తాను,
అవ్వచ్చు.
రాస్తే, మీరు ఒక
ఆ
కాన్వర్సేషన్లో కూడా ఇస్తాను
బుక్కే
లింక్లోంచి మీరు గ్రూప్లో
చూడండి.
రాస్తే, మీరు ఒక గ్రంథం
జాయిన్ అవ్వచ్చు.
ఫుల్ వీడియో కూడా లింక్ ఇస్తాను.
రాస్తే ఎలా
ఆ
రిఫరల్ లింక్ కూడా ఉంది,
ఉంటుంది?
లింక్ క్లిక్ చేసి వీడియో మొత్తం చూసి
ఆ రిఫరల్ లింక్ ద్వారా ఫస్ట్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి.
అదిరిపోద్ది.
మీరు రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి.
ఇంకా దీనికి సంబంధించి full video link కూడా నేనైతే
Thank you, thank you very much.
Get ready to income సోర్సెస్లో మీ సత్తా ఎంతో మీకు నేను పరిచయం చేస్తాను.
డిస్క్రిప్షన్లోనే ఇచ్చాను, అక్కడ నుంచి checkout చేయండి. Thank you, thank you very much.
మిమ్మల్ని మీరు. Good morning Q Life Kings. మన క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కదా మీరు, యాక్టివ్ ఐడీస్ తాలూకు కమిషన్ని పూర్తి స్థాయిలో రిలీజ్ చేసి ఉన్నాను. ఇప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు అవి. అలాగే ఏ లెవెల్లో ఎంతమంది వస్తారో మీ దగ్గర ఉన్నారో అది కూడా చెక్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు నైట్ పన్నెండు గంటలకే పడుతుంది గతంలాగే. ఇప్పుడు మీరు చెక్ చేసుకున్నప్పుడు ఇంకా ఏమైనా మిగిలిపోతే అది నైట్ పడుతుంటుంది. మనం రాత్రి పన్నెండు గంటలకే యాక్టివే యాక్టివేషన్ కమిషన్ అంతా యాడ్ అవుతూ ఉంటుంది. ఇది కేవలం రిజిస్ట్రేషన్ కమిషన్ మాత్రమే. దీంట్లో నాన్ వర్కింగ్ కమిషన్ కూడా ఉంది. మీరు ఎవరినైనా జాయిన్ చేసినప్పుడు మీకు నాన్ వర్కింగ్ కమిషన్ కూడా వస్తుంది. వాళ్ళు పని చేసినా చేయకపోయినా వస్తుంది. కాబట్టి ఆ కమిషన్ కూడా ఉంది.
ఈ రెండు కలిపి ఇప్పుడు ఇచ్చాను. కానీ ఇప్పుడు మన ఈవీల్ది మ్యాక్సిమం రేపు రిలీజ్ చేస్తున్నాను, ఈవీల్ తాలూకా బుకింగ్స్. అలాగే క్యూమార్ట్ క్యూమార్ట్ కూడా రెడీ చేస్తాను. క్యూమార్ట్ ప్యాకుల్లో రెండు ప్యాకులు, ఒకటి కిబోకి సంబంధించి బీసీటీ క్యూ లైఫ్ ప్యాక్, ఒకటి క్యూ లైఫ్ ప్యాక్. అంటే క్యూ లైఫ్ ప్యాక్ ఒకటి, బీసీటీ ప్యాక్ ఒకటి, రెండు ఇస్తున్నాను. ఈ రెండింటికి ఇక్కడి నుంచి యాడ్ అవుతాయి. జస్ట్ నూట పదిహేను రూపాయలు, అంతకుముందు నూట పదకొండు, అంతకుముందు యాభై రూపాయలతో ఉండేది. దాన్ని మనం కమిషన్స్ ఇవ్వాలి, మిగతా ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక రూట్ తీసుకొచ్చాను. దీన్ని ఈరోజు వాటికి మాత్రమే కమిషన్ వచ్చింది మీకు. ఇంకా యాక్టివేషన్ ఉన్నాయి, ఇన్యాక్టివ్ చాలా ఉన్నాయి. కాబట్టి ఇది అద్భుతంగా వస్తుంది. వీళ్ళందరూ ఏదో ఒక ఒక చిన్న ఒక షాంపూ కానీ ఒక కొబ్బరి నూనె బాటిల్ కానీ కొనుక్కున్నా మీకు అద్భుతంగా మళ్ళీ డబ్బు వచ్చేస్తుంది, మళ్ళీ డబ్బు వచ్చి పడిపోద్ది. ఇలా ప్రతి దాని మీద విపరీతంగా మీకు ఇన్కమ్ వస్తుంది. కాబట్టి ఇన్కమ్ ఈ రోజు నుంచి మీకు మొదలైంది. రాత్రి పన్నెండుకి వస్తుంది. మీకు ఎంత టీం పెరిగితే అంత ఎక్కువ ఇన్కమ్ వస్తుంది, ఎంత పెరిగిపోతే అంత. ఇది కేవలం మీకు హైవే మాత్రమే వేస్తున్నారు. క్యూ లైఫ్ నేషనల్ అంటే ఇండియాలో మీరు హైవే వేస్తున్నారు క్యూ లైఫ్లో. దీంతో చాలా వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంటర్నేషనల్ క్యూ లైఫ్ హైవే ఉంది. ఇందులో ఇంకా మీరు మార్కింగ్ చేశారు హైవేకి, ఇంకా హైవే పడలేదు. మార్కింగ్ అంటే మీరు ఓన్లీ జనాలకి రెఫరల్ ఇచ్చారు, వాళ్ళు ఏ ప్రోడక్ట్ ఇంకా కొనలేదు. కొనడం మొదలెడితే ఉంటుంది, కుమ్మేస్తుంది. నా డ్రీమ్ తీరిపోద్ది. నా డ్రీమ్ ఏంటి తెలుసా? ఇంతవరకు ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేనంత కమిషన్ ఇచ్చేయాలి. మనకి మిగిలిన దాంట్లో అధిక భాగం పంచేయాల, పనిచేసిన వాళ్ళందరికీ పంచేయాల. ఒక్కసారి మనస్ఫూర్తిగా ఒక కంపెనీ యజమాని కంపెనీ పెట్టుకున్న వాళ్ళు ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటే అందులో పనిచేసిన వాళ్ళకి ఎంత డబ్బు సంపాదిస్తారో అది వాళ్ళకు చూపించాలి అనుకుంటున్నాను. ఇన్కమ్ దమ్మేటో చూపించాలనుకుంటున్నాను. మీ సత్తా ఏటో మీకు తెలీదు, అది నేను ఇప్పుడు నిరూపిస్తాను. మీకు మీకు తెలియని శక్తిని మీకే పరిచయం చేస్తాను. మీ శక్తి ఏంటి, మీ శక్తి వల్ల ఎంత ఇన్కమ్ వస్తుంది నేను మీకు పరిచయం చేస్తాను. Get ready.
రేపటి నుంచి ఒక్కొక్కటి యాడ్ అవుతుంది. ఇంకా ఇది చుక్క పెట్టారు, వైట్ పేపర్ మీద ఒక డ్రాప్ పెట్టారు, చుక్క పెట్టారు, ఇంకా దాని మీద ఏం రాయలేదు. రాసినందుకే మీకు వచ్చిన కమిషన్, అది చుక్క పెట్టినందుకు వచ్చిన కమిషన్. ఒకవేళ మీరు అక్షరం రాస్తే, పదం రాస్తే, వాక్యం రాస్తే, ఒక పేర రాస్తే, మీరు ఒక బుక్కే రాస్తే, మీరు ఒక గ్రంథం రాస్తే ఎలా ఉంటుందో ఊహించండి, అద్దిరిపోద్ది. గెట్ రెడీ టు ఇన్కమ్ సోర్సెస్లో మీ సత్తా ఎంతో మీకు నేను పరిచయం చేస్తాను. మిమ్మల్ని మీరు.